అందరికీ నమస్కారం అండి. 15 ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి. లైక్ చేస్తేనే మాకు మోటివేషన్ ఉంటాయండి. తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ తేగలుగుతామండి. టోటల్ రోడ్ అయితే చూసుకోవచ్చు మీరు. మనం ఇప్పుడు ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపలికి అయితే వెళ్దామండి. ఎలాగుందండి మీకు చూపిస్తాను. ఇల్లు వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇక్కడైతే మనకు చిన్న పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. గేట్ ఏరియా అండి, చూసుకోవచ్చు. బైక్ అయితే పడతా అండి. పైన రేకులు అండి. ఇల్లుకు జిహెచ్ఎంసీ నీళ్ళు వస్తాయండి. డ్రైనేజ్ లైన్ ఉందండి, బోర్ లేదండి. చూసుకోవచ్చు అండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇదైతే హాల్ ఇవ్వడం జరిగిందండి. ఒక రూము, టోటల్ 3 రూమ్స్ ఉంటాయండి. చూసుకోవచ్చు. పైన రేకులు అండి. ఇల్లు నుంచి స్కూల్, బస్ స్టాప్, కాలేజెస్ అన్నీ నియర్ బై ఉంటాయండి. నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. మనమైతే ఇంకో రూమ్లోకి వెళ్దామండి. ముందుకు వెళ్దాం. ఇక్కడైతే సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఇక్కడైతే మనకు 2 వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు. ఇల్లు కాస్ట్ వచ్చేసి 22 లక్షలు చెప్తున్నా అండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. 80% లోన్ అయితే వస్తుందండి. ఇంకో వాష్రూమ్ చూద్దామండి. ఇప్పుడు వాష్రూమే చూసుకోవచ్చండి. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మనైతే ఇప్పుడు ఇక్కడ 2 బెడ్రూమ్లు ఇవ్వడం జరిగిందండి. లోపలికైతే వెళ్దాము. ఇల్లు వచ్చేసి పొడవులో ఉంటాయండి. 51 గజాలు చూసుకోవచ్చండి. రోజా లుక్ మాత్రం ఏ విధంగా ఉందండి. లోపల రూమ్లోకి అయితే వెళ్దామండి. రూమ్ ఏరియా అండి, చూసుకోవచ్చండి. పైన రేకులు అండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఆ రూమ్లో కూడా వెళ్దామండి. ఇప్పుడైతే ఇక్కడ కిచెన్ కోసమని చిన్నగా అయితే ఒక సెల్ఫ్ బండ అయితే ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఇందులో కూడా సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇల్లు వచ్చి ఎక్కడ ఉందనుకుంటారండి, సీతాఫల్మండిలో ఉందండి, తార్నాక దగ్గర. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకు కాంటాక్ట్ చేయొచ్చు. 24/7 అవైలబుల్లో ఉంటామండి. మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది.